Markapuram జిల్లా ఏర్పాటును గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున రెడ్డి స్వాగతించారు. అయితే ఆర్థిక వనరులున్న దర్శి నియోజకవర్గం పాత ప్రకాశం జిల్లాలో ఉంచడం బాధాకరమన్నారు. దర్శిలో లక్ష ఎకరాల ప్రభుత్వ భూములున్నాయని, అలాంటి నియోజకవర్గం మార్కాపురం జిల్లాలో ఉంటే భవిష్యత్తులో పారిశ్రామికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నారు. మార్కాపురం మెడికల్ కాలేజ్ను ప్రైవేటీకరణ చేయడంతో పేద మధ్యతరగతి వారికి ఉచిత వైద్యం పూర్తిగా దూరమవుతుందన్నారు.
మార్కాపురం నూతన జిల్లా ప్రకటనని స్వాగతిస్తున్నాం. కానీ ఈ నూతన జిల్లాలో ఆర్థిక వనరులు ఏవైతే అవసరమో వాటిని మాత్రం పూర్తిగా తీసుకువెళ్ళిపోయారు. ఇక్కడ ప్రధానంగా దాదాపు 1,00,000 ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఉన్న దర్శి నియోజకవర్గాన్ని పూర్తిగా పాత ప్రకాశం జిల్లాలో కలపడం మార్కాపురం జిల్లాకి పూర్తిగా పూర్తిగా బాధాకరం. అది ఉంటే ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఇండస్ట్రియల్ కారిడార్ అయ్యేది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికీ ఉద్యోగ అవకాశాలు కానీ, ఈ నూతన జిల్లాకి, మార్కాపురం జిల్లాకి అన్ని విధాలుగా ఆర్థిక పరిస్థితి బాగుండేది. కానీ అది పోవడం అనేది, దర్శి ప్రకాశం జిల్లాకు పోవడం అనేది చాలా చాలా బాధాకరం. రెండవది, ఇప్పుడు ఏదైతే ప్రకాశం జిల్లాకి ఉన్న ఏకైక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ఈ నూతన జిల్లాకి ఉన్నది ఒకటే మెడికల్ కాలేజ్ హాస్పిటల్. ఇంకా దీన్ని ప్రైవేటీకరణ చేస్తే నాకు తెలిసి అట్టడుగు వర్గాలు, మధ్యతరగతులు ఎవరైనా కానీ ఉచిత వైద్యం అనేది నోచుకుండే అవకాశమే ఉండదు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమంలో అన్ని విధాలుగా ఉద్యమంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, రాష్ట్రంలో అన్ని మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయకుండా కాపాడండి, ప్రభుత్వ పరమే ఉంచండి అని అంటా ఉన్నారు. ఇక్కడ మార్కాపురం నూతన జిల్లాకి ఏమాత్రం ఆ ఒక్క మెడికల్ కాలేజ్ హాస్పిటల్ దూరం అయింది అంటే ఉచిత వైద్యం అనేది దూరం అవుతుంది. ప్రజలందరూ ఆలోచన చేయాలి. నూతన మార్కాపురం జిల్లాలో ఉన్న ప్రజలందరూ మరొక్కసారి ఆలోచన చేయాలి. మనకు ఉన్నది ఏకైక ప్రభుత్వ ఆసుపత్రి, దాన్ని ప్రైవేటీకరణ చేస్తే ఇంకా మనల్ని ఆదుకోవడానికి ఎటువంటి ఆసుపత్రి ఉండదు. దానితో పాటు మూడవది, ఎటు అన్ని విధాలుగా రీఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. దయచేసి గిద్దలూరుని ఒక నూతన రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తే చాలా చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా ఇక్కడ 6 మండలాలు ఉన్నాయి. ఈ 6 మండలాలకు ఒక డివిజన్ కేటాయిస్తే ఉన్న 3 డివిజన్లో, అంటే ఇప్పుడు కనిగిరి, మార్కాపురం ఉంది, దానితో పాటు మూడో డివిజన్గా గిద్దలూరుగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.